ఏటి ఈవిడ ఇలా కప్పుకొని వస్తుంది? అత్తయ్య, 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 ఏటి అలా కప్పుకున్నారు? అయ్యయ్యో, ఏటా దెబ్బలు, ఏమైంది?
అది కాదే గాయత్రి, ఇప్పుడు మ్యాగ్నెట్ ఉంటుందా, ఇనుము కనబడితే గబుక్కుమని ఇలా అతుక్కుంటుంది కదే.
అవును.
అలాగే మనం యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసాం కదా, ఎవరి చేతిలో టచ్ సెల్ ఉన్నా సరే మన ఛానలే చూస్తున్నారేమో అని ఒక అమ్మాయి వెళ్తుంటుంటే మన ఛానలే చూస్తుందేమో అనుకోని గబుక్కుమని లాక్కున్నానే ఫోను, అంతే.
అవును.
అందరు కలిపి కుమ్మేశారే.
నీ గూడు చెదిరింది, నీ గుండె పగిలింది, ఓ చిట్టి పావు.